Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం ద్వాదశి పారాయణం. అగస్త్యునికి అర్తిమహాముని వివరించిన ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసిందని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానం వలన, సూర్యచంద్ర గ్రహణ స్నానముల వలన కలుగు ఫలితం కన్నా కార్తీక ద్వాదశి వ్రతం చేయువారికి అత్యధిక ఫలము సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మరునాడు ఏకాదశి రోజున సుఖోపవాసం ఉండాలి. హరినామ స్మరణతో గడపాలి. ఏమీయూ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారం లే స్వీకారము లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనీయరాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని ఇతిహాసం చెప్తాను. పూర్వకాలంలో అంబరీషుడని మహారాజుండేడివాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకెంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరము భగవద్ ఆరాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిలహారమున్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. గడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరము సమారాధనకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దూర్వాసుడు రాలేదు. అతిథి అభాగ్యుతులు నారాయణ సమానులు. ద్వాదశి గడియలు పూర్తిగా వస్తున్నా అందువలన తరుణోపాద తరుణోపదేశానికై విజ్ఞులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణం అతిక్రమించరాదని, అతిక్రమించినచో అంతకుముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం పోతుంది. అతిథిగా తాను తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. ఆ అతిథికి పెట్టకుండా భుజించడము గృహస్థ ధర్మము కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పట్టున అట్టి అనాచారం చేయుట యుక్తము. దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు అయిపోతున్నా ఈ తరుణంలో నాకే ఏదియు కర్తవ్యం అని అడిగాడు. దూర్వాసుడు అయాచితంగా లభించిన అతిథి అతిథిలోను అన్నార్తులోను కార్తీక ద్వాదశి పారాయణంలోను పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద వేద ప్రవచనము. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయు వల్ల ప్రజ్వలించే బడుటచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారంతో భుజించి శాంతింపజేయుట జీవలక్షణం. జీవుడు చేసే భక్ష్య భోజ్య శోషాదులు రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతన్ని కాదని ముందుగా భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపరించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణం అతిక్రమించిన దోషము రెండూ విపత్కారాలే అన్నారు. కార్తీక పురాణం ఇరవై మూడవ రోజు పారాయణ భాగం సమాప్తం. అంబరీష ఇతిహాస్య అధ్యాయం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక చరణార దామోదర చరణారవిందార్పణమస్తు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.